Hello guys, welcome back to our channel chandhudiyanvlogs. మళ్ళీ ఒక వ్లాగ్తో మీ ముందుకైతే మళ్ళీ వస్తున్నా. ఆ వ్లాగ్ అంటే లైట్ లైట్గా
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
వ్లాగ్ చేసి మీకు షేర్ చేస్తాను. అంటే hey guys, welcome back to our channel chandhudiyanvlogs. నేను మీ చందుదియన్. ఎవరైనా మన ఛానల్ని ఈ వీడియో ద్వారా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియో ఏంటి అంటే, ప్రీవియస్గా అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ మా హోమ్ టూర్ చేయమని చాలామంది అడిగారు. నేనైతే హోమ్ టూర్ చేశాను. హోమ్ టూర్లో కంటిన్యూషన్ పార్ట్ నేను ఇంట్లో కబోర్డ్ అనేది ఎలా ఆర్గనైజ్ చేసుకుంటానో ఒక వీడియో కూడా చేసి పెడతాను అని చెప్పానంట. సో చెప్పానంట ఏంటి, చెప్పాను కానీ నేను మర్చిపోయాను. ఒక four to five days back నా స్టూడెంట్స్ గుర్తుపెట్టారు, గుర్తు చేశారన్నమాట. మేడం మీరు హోమ్ టూర్ చేశారు, హోమ్ టూర్లో కంటిన్యూషన్గా మీరు కబోర్డ్ది చేస్తానన్నారు, ఆర్గనైజింగ్ అన్నారు. ఓకే, మంచి ఐడియా ఇచ్చారు, నేను మర్చిపోయాను, మీకు బాగా గుర్తుంది అని చెప్పి నైట్ నైట్కే నేనైతే మొత్తం కబోర్డ్ అంతా కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. కానీ వీడియో చెయ్యలేకపోయాను అన్నమాట. సో అదే వీడియో మీకు ఇప్పుడు చూపిద్దాం అనుకుంటున్నాను. ఎలా నేను నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను క్లోతింగ్స్ అంతా కూడా మీకు షేర్ చేస్తాను. తప్పకుండా చూసి లైక్ అయితే చేయండి. లేట్ చేయకుండా మనం ఇంకా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. సో గైజ్, ముందుగా నేనైతే బెడ్రూమ్లోకి వచ్చాను అన్నమాట. సో బెడ్రూమ్లో మాకంటూ ఒక కబోర్డ్ అయితే ఉంది. సో ఇదే కబోర్డ్ని నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో కబోర్డ్లో నేనైతే నీట్గానే ఆర్గనైజ్ చేసుకుంటాను. లైక్ wardrobe అయినా సరే కబోర్డ్ అయినా సరే మంచిగా ఆర్గనైజ్ చేసుకుంటా. చెప్పా కదా మనకు ఓసిడి ప్రాబ్లం ఎక్కువ అని చెప్పేసి. సో ఈ కబోర్డ్ ఓపెన్ చేస్తే ఇవన్నీ క్లోతింగ్స్ అన్నమాట. ఇప్పుడు మీకు చూపించేస్తాను. సో గైజ్, ఫస్ట్ అయితే కర్టన్ తీసేసా కదా, ఇక్కడ నేనైతే టవల్స్, మేము రెగ్యులర్గా యూజ్ చేసే టవల్స్ అన్నీ కూడా పై అల్మరాలో ఇలా పెట్టుకుంటా అన్నమాట. సో ఇక్కడ బట్టలు వచ్చేసి నార్మల్గా అంటే అఫీషియల్గా అంటే లైక్ ట్యూస్డే, థర్స్డే, ఫ్రైడేస్ ఇలా దీపాలు పెట్టుకునే టైంకి ఈ డ్రెస్సెస్ వేసుకుందామని చెప్పి ఇలా పెట్టుకుంటా. ఇక్కడ బెడ్షీట్స్, అలానే కొన్ని యూజ్ చేయలేని బెడ్షీట్స్, దాంతోపాటు పిల్లోస్ కవర్స్ కూడా లాస్ట్లో ఇలా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఇదే ఫస్ట్ అల్మరా అండి. సో నెక్స్ట్ అల్మరాలోకి వచ్చినప్పటికీ ఇక్కడ ఫస్ట్ నేనైతే నైట్ డ్రెస్సెస్ పెట్టుకుంటా అన్నమాట. సో నైట్ డ్రెస్సెస్ అంటే like pants and T shirts ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టుకుంటా. ఇక్కడ వచ్చేసి long frocks and long dresses, like ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఇవన్నీ బయట తీసి సర్దా అన్నమాట. సో ఇక్కడ తర్వాత రెగ్యులర్గా యూజ్ చేసే కొన్ని డ్రెస్సెస్, అంటే మార్నింగ్ నుండి మనం నైట్ డ్రెస్సెస్తో ఉండలేం కాబట్టి ఇలా నేనైతే డ్రెస్సెస్ కొన్ని పెట్టుకున్నాను.
అండ్ ఇంకా నాకు wardrobe అయితే ఖాళీగా లేదండి అస్సలు, అందుకనే ఇంకా లోపల ఉండాల్సిన ఫ్రాక్స్ అన్నీ కూడా పార్టీ వేర్ ఫ్రాక్స్ ఇలా తీసుకొని బయట పెట్టేసుకున్నాను అన్నమాట. ఇది సెకండ్ అల్మరా అండి. When coming to the third అల్మరా వచ్చేసి ఇక్కడ మా హస్బెండ్కి రిలేటెడ్, అంటే ఆయన టీ షర్ట్స్ అన్నీ ఒక దగ్గర పెడతాను, షార్ట్ ప్యాంట్స్ నైట్ ప్యాంట్స్ అన్నీ ఒక దగ్గర పెడతాను. తర్వాత బాబుగాడి టీ షర్ట్స్ అన్నీ ఒక దగ్గర, అలానే హాఫ్ ప్యాంట్స్ షర్ట్స్ వాడలేనివి ఉంటాయి కదా అవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకున్నా. ఇలా నేను స్కార్ఫ్స్ అండ్ చున్నీస్ కూడా నేను ఇలా పెట్టుకున్నాను అన్నమాట. అండ్ నెక్స్ట్ అల్మరా వచ్చేసి ఇదంతా కూడా ఇన్నర్ వేర్ అండి. సో కర్చీఫ్స్, ఇన్నర్స్, అలానే ఇంకా బాబుగడికి ఫుల్ ప్యాంట్స్, నైటీస్ లైక్ ఇవన్నీ కూడా క్యాప్స్ ఇవన్నీ కూడా నేను ఈ విధంగా సర్దుకుంటాను అన్నమాట. సో ఈ చిన్నది ఒక చిన్న వీడియో చేశాను. సో ఇంకా పైన వచ్చేసినప్పటికీ మా దియాన్కి సంబంధించినవంటి ఇవన్నీ టాయ్సే, కొంచెం వాడకుండా ఉంచినవి అన్నమాట. జాగ్రత్తగా పెట్టాల్సిన టాయ్స్ని నేను ఎలా పెట్టేసా. సో చూసారు కదా, మీకు ఎలా అనిపించింది నా organizing అనేది కామెంట్లో షేర్ చేయండి. మీరు కూడా నాలాంటి వాళ్ళేనా? ఒకవేళ అలా అయితే ఒక్కసారి కామెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి wardrobe కూడా చూపించమని అడిగారు కాబట్టి వార్డ్రోబ్ని కూడా చూపిస్తా. ఇక్కడ వార్డ్రోబ్లో దియాన్ బాబుకి సంబంధించినవి, అలానే మా హస్బెండ్కి సంబంధించినవి కొన్ని ఇలా పెట్టుకుంటా అన్నమాట. సో ఈ అల్మరా అంతా హస్బెండ్ అండ్ దియాన్కి, అక్కడక్కడ నా బ్లౌజెస్ కూడా నేను పెడతా. ఇంక ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ అండి, మొత్తం ఎంత నీట్గా సర్దినా కూడా అలానే ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసినప్పటికీ నా దుప్పటాస్, అలానే ఫ్యాన్సీ శారీస్, పట్టు చీరలు ఇవన్నీ కూడా నేను ఇలా పెట్టుకుంటా అన్నమాట. సో ఆ తర్వాత ఇక్కడ కొన్ని అంటే నావి జీన్స్ కానీ లెగ్గింగ్స్, అంటే బయటికి వెళ్ళినప్పుడు యూస్ చేసేవి కొన్ని, అంటే మంత్లీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం wardrobe అనేది ముట్టుకోం కాబట్టి కొన్ని కావాల్సినవి బయటను పెట్టేసుకొని మిగతావన్నీ కూడా మనం ఇలా లోపల ఆర్గనైజ్ చేసేసుకుంటాను. సో గైజ్ చూసారు కదా ఎంత నీట్గా సర్దుకున్నానో, నాకు చాలా ఇష్టం. తీసినప్పుడు కూడా మనం ఇదే విధంగా తీయాలి, లేకపోతే నాకు చాలా చిరాకు వచ్చేస్తుంది. ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నా ఒక్కటి చెదిరిపోయినా మొత్తం అంతా చెదిరిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే మాత్రం. సో మీరు కూడా నాలాగే వార్డ్రోబ్స్ అండ్ కబోర్డ్స్ని ఇలానే నీట్గా ఉంచుకుంటారా, లేకపోతే మెస్సీ మెస్సీగా చేస్తారా? కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒక wardrobe వీడియో అయితే పెట్టాను. ఒక సిస్టర్ ఇలా కామెంట్ చేశారు, సిస్టర్ ఎవరైనా అడిగితే ఇలాంటి వీడియోస్ చేయొద్దు, మీ సీక్రెట్ ప్లేస్ మొత్తం తెలిసిపోతుంది, దొంగలు ఉన్నారు అని చెప్పి. కానీ సిస్టర్ దొంగలు పడ్డానికి అందరికీ ఉండేది అదే ప్లేస్ కదా సిస్టర్, బీరువాలో ఎక్కడైనా లాకర్ అలమరాసే ఉంటాయి, అందరికీ ఉన్న బీరువాదే కాబట్టి అదే చేసేసాను అన్నమాట. మన సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి సబ్స్క్రైబర్స్ కోసం చేశాను. అండ్ మా దగ్గర బంగారాలు నాణ్యాలు ఏమీ లేవులేండి వార్డ్రోబ్లో. సో గైస్ అడిగారు సిస్టర్, చక్కగా నేను కూడా మంచిగా కామెంట్కి రిప్లై అయితే ఇచ్చాను. సో మీరు కూడా ఎలాంటి కామెంట్స్ చేస్తూ ఉండండి, అప్పుడప్పుడు నాకు ఫన్నీగా అనిపిస్తూ ఉంటాయి. అలాగే రవ్వ దోశలోకి చాలామంది అడుగుతున్నారు, అక్క టొమాటో చట్నీ చేశారు కదా ఎలా చేశారో చెప్పండి అని చెప్పి, అందుకని వీడియోలో యాడ్ చేస్తున్నా. ముందుగా కళాయిలో నేను ధనియాలు అలానే ఎండుమిర్చి కూడా వేయించేసుకుంటున్నాను అన్నమాట. ఈ రెండు బాగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి, లేదా అలా ఉంచేసుకున్నా పర్వాలేదు. దాంట్లోనే నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేస్తున్నా. ఇలా వేసి కాస్త మళ్ళీ వేగించేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా టొమాటో పీసెస్ నేను మా హస్బెండ్కి మాత్రమే కాబట్టి ఇక టూ టొమాటోస్ నుండి తీసుకున్నాను అన్నమాట. టూ టు త్రీ తీసుకున్నాను. తీసుకొని బాగా వేయించేసుకుంటున్నాను. ఇందులో సాల్ట్ వేస్తే ఫాస్ట్గా మగ్గుతుంది కాబట్టి సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకుంటూ ఇక్కడ మనం అన్నీ అడ్జస్ట్ చేసేసుకోవాలి. పసుపు వేసుకుంటే పసుపు, ధనియా పౌడర్ నచ్చింది వేసుకోవచ్చు. నేను ఇక్కడ సింపుల్గా చేసేస్తున్నా, అప్పటికప్పుడే ఫాస్ట్గా అవ్వాలి అనుకొని. సో ఇందులో కొన్ని పల్లీలు వేయించి పెట్టుకొని పొట్టు తీసేసుకున్న పల్లీలు, అలానే పచ్చి కరివేపాకు వేసేసుకొని కొత్తిమీర కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నా దగ్గర కొంచెం ఉంది కాబట్టి నేను వేసేసుకొని బాగా వేయించేసుకొని కచ్చబచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మిక్సీ పట్టించేసుకుంటే ఈ విధంగా వస్తుంది కన్సిస్టెన్సీ. దీంట్లో మనం పోపు యాడ్ చేసేస్తే అంతేనండి, నోరూరించే టిఫిన్స్కి ఏదైనా యూజ్ అవుతుందా అంటే ఇదైతే బాగా యూజ్ అవుతుందని నేను చెప్తాను. ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడే వంటలు నేర్చుకుంటున్న వాళ్ళు ఇది ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేయండి.